అందరికీ నమస్కారాలు. నా పేరు కె మురళీకృష్ణ, తెలంగాణ రాష్ట్ర మేదర్ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ను. అదేవిధంగా ఈ సమావేశానికి పెద్దలు, గౌరవనీయులు, సంఘం ముఖ్య సలహాదారులు ప్రతాప గణేష్ రావు అన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్ట యాదగిరి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జొర్రిగల శ్రీధర్ గారు, రాష్ట్ర ఫెడరేషన్ ముఖ్య సలహాదారులు పాతకోట అంజయ్య గారు ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో జరిగే కుల గణన మరియు మేదర్ల స్థితిగతులు అనేక దశాబ్దాలు నుండి మేధ వృత్తినే నమ్ముకొని జీవిస్తున్న దాదాపు ఈ రాష్ట్రంలో 1,60,000 మంది జనాభా ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. అయినప్పటికీ ఈరోజు ప్లాస్టిక్ వస్తువుల మూలంగా వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న అనేక మంది ఉపాధి లేక రోడ్డున పడే పరిస్థితి ఏర్పాటు జరిగింది. గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ మేధ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న అనేక మందికి ఉపాధి లేక చాలా హీన స్థితిలో ఉన్నారు. ఇదే వృత్తిని నమ్ముకొని దాదాపు 90,000 కుటుంబాలు జీవిస్తున్న కారణంగా వేరే వృత్తిని చేయలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గత 8 సంవత్సరాల నుంచి ఏదైతే సొసైటీలు ఏర్పాటు జరిగినాయో వాటిని ఎలాంటి వెదురు సరఫరా చేయక అనేక ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెదురు మీద ఆధారపడి జీవిస్తున్న వృత్తి కార్మికులకు ప్రభుత్వం ఆదుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ఫోర్త్ సిటీ నిర్మాణం జరుగుతుందో అనేక స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. అందులో వెదురుకు సంబంధించిన కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ చేస్తే పర్యావరణ వాటికి చాలా ఉపయోగపడుతుంది.
ఈ మేధ వృత్తిలో ఉండే యువతికి, యువకులకు అనేక ఉపాధి అవకాశాలు జరుగుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తున్నాము. మేధ వృత్తికి సంబంధించిన ఏదైతే విదేశాలలో ఇండస్ట్రీస్ ఏ విధంగా అవుతున్నాయో, అదేవిధంగా ఇప్పుడు త్రిపుర కానీ, అస్సాం కానీ, మిగతా రాష్ట్రాలలో ఎట్లయితే అక్కడుండే ప్రభుత్వాలు ప్రోత్సహించి ఆ వృత్తిలో జీవిస్తున్న అనేక మందికి ఉపాధి పరంగా ఇండస్ట్రీలు, అంటే బ్యాంబూ ఇండస్ట్రీ ఏర్పాటు చేసిరో, అదేవిధంగా రేపు ఫోర్త్ సిటీలో కూడా ఒక 10 ఎకరాలలో బ్యాంబూ ఇండస్ట్రీ కల్పిస్తే వందలాది మందికి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము రాష్ట్ర మేదర్ సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే వృత్తిని కోల్పోయినారో వారికి ఉపాధి కల్పించాలా. ఈ రోజు వరకు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఎన్ని డిపోలు అవుతున్నాయో తెలంగాణ రాష్ట్రంలో అన్ని డిపోలన్నీ మూతపడ్డాయి. దానికి కారణం ఏంటంటే టైగర్ జోన్గా ప్రకటించడము. దానివల్ల అడవి పోయి వెదురు తెద్దామనంటే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి కాబట్టి మేము ఎక్కడనో అస్సామో త్రిపుర నుంచి అధిక ధరలకు వెదురు తెచ్చుకొని ఇక్కడ జీవించే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ ఇక్కడ ఏదైతే వస్తువులు తయారు చేసిన తర్వాత ప్లాస్టిక్ వచ్చిందో దాని మూలంగా వెదురుతో తయారు చేసే వస్తువులు గిరాకీ లేకుండా పోయింది. ఈ ప్రభుత్వానికి మరొకసారి మేము విన్నపం ఇస్తున్నాము. వెదురు వృత్తి మీద ఆధారపడి జీవించే ప్రతి కార్మికుడికి ఒక 10 లక్షల రూపాయలు బ్యాంక్ రుణాలు కేటాయించాలి. అదేవిధంగా ఎవరైతే వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నారో 50 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి పింఛను వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. మహిళలకు కూడా పొదుపు సంఘాలుగా ఏర్పడి వాళ్ళకు బ్యాంక్ నుంచి రుణ సౌకర్యం ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ప్రతి గ్రామం కానీ మండలం కానీ ఆ మండలాల్లో ఎవరైతే మేధ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారో వెదురు పెంపకం గురించి ప్రతి గ్రామంలో ఓ 5 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని ఇచ్చి వెదురును పెంచే విధంగా ప్రోత్సహించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఏదైతే కులగణన జరుగుతున్నదో ఈ కులగణనలో భాగంగా మేము బీసీ ఏ గ్రూప్కు సంబంధించిన వాళ్ళము. విద్య, ఉద్యోగ, రాజకీయ, ఉపాధి రంగాల్లో మేము చాలా వెనుకబడి ఉన్నాము. కాబట్టి ఈ వెనుకబడితనానికి మీకే నిదర్శనంగా ఇప్పుడు ప్రతి ఒక్క కుటుంబానికి మీరు వెళ్ళి సర్వే చేస్తే దాంట్లో తేట తెల్లమవుతుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని విద్యాపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ప్రభుత్వాలు ప్రోత్సహించాలా.
గత ప్రభుత్వం కూడా కేవలం 99,000 మాత్రమే మేదర్లు ఉన్నారని ప్రభుత్వం ఏదో ప్రకటన చేసింది. 1,60,000 మంది మేదర్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి దయచేసి మేదర్ బంధువులకు కూడా నేను ఒక విన్నపం చేస్తున్నా. ఈ మేదర్ కులస్తులు ఈ దేశంలో కాకుండా ప్రపంచంలో ఎక్కడున్నా కానీ, అమెరికా కానీ, మిగతా విదేశాల్లో ఉన్నా కానీ కంపల్సరీ వాళ్ళ పేరు కూడా ప్రభుత్వం దృష్టిలో ఉండే విధంగా మీరు క్రోడీకరించాలి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉపాధి గురించి పోయిన వాళ్ళ పేరు కూడా మనం కంపల్సరీ నమోదు చేపియాలి. మన స్థితిగతుల మీద ముఖ్యంగా మేదరి మహేంద్ర అనే పదాన్ని మాత్రము మీ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ పేరు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. దానివల్ల మన జనాభా, మన సంఖ్యతో పాటు మన స్థితిగతులు కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్తాయని తెలియజేస్తున్నాను. ప్రభుత్వము ఏవైతే ఇవన్నిటి మీద దృష్టి పెట్టి మాకు రావాల్సిన హక్కులు, మాకు రావాల్సిన సౌకర్యాల గురించి ఒకసారి ఆలోచించాలా. మేము అట్టడుగున ఉన్న పేద కుటుంబాలము, మేము సంచార జీవనం సాధిస్తున్నాము, వెదురు వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే డిపోలు మాత్రం రీఓపెన్ చేసి ఈ 90,000 మంది కార్మికులను ఆదుకోవాలని, సొసైటీ సభ్యులకు న్యాయం చేయాలని ప్రధాన డిమాండ్ రాష్ట్ర మేదర్ సంఘం తరఫు నుంచి మేము చేస్తున్నాము. కాబట్టి తెలంగాణ రాష్ట్ర మేదర్ మహేంద్ర సంఘం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఒక ప్రతినిధి బృందం వెళ్ళాలని మా కమిటీ నిర్ణయం చేసింది. వాటికి అనుగుణంగానే ఇంకా ముఖ్యమంత్రి గారికి సమస్యల మీద వివరాలు ఇస్తాము. అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా నేషనల్ బ్యాంబూ మిషన్ అని ఒకటి ఉన్నది. గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా త్వరలో ఒక వినతి పత్రం ఇస్తున్నాము. నేషనల్ బ్యాంబూ మిషన్ వల్ల మేదర్లకు కావాల్సిన లబ్ధి ఏందో వారి దగ్గర కూడా చర్చిస్తాము. కాబట్టి కులగణన విషయంలో మా జనాభా ఎంతుందో అంత హక్కు మాకు ఉంటుంది. కాబట్టి విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, ఉపాధి రంగంలో మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మేదర్ బంధువులకు అందరికి కూడా ఒక విన్నపము, దయచేసి ప్రతి ఒక్కరూ మీ పేరు నమోదు చేసే ముందు మేదరి మహేంద్ర అని ఆడ ఆల్రెడీ కాలం ఉంటుంది కాబట్టి కంపల్సరీ గట్టే చెప్పండి. విదేశాల్లో ఉన్నా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా, ఎవరున్నా కానీ పుట్టిన పిల్ల నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు ప్రతి ఒక్కరి పేరు కూడా నమోదు చేయాలని కోరుకుంటూ ఈ విలేకరుల సమావేశంకి వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.